నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మా కోడలు మీ అందరికీ పరిచయమే. ఎప్పుడు నేను అమెరికాకు వచ్చినా చక్కగా నాతో పాటు రీల్స్లో తను పార్టిసిపేట్ చేస్తూ మీ అందరికీ కనబడుతూ ఉండేది. తన వాయిస్ని మీ అందరూ చాలా బాగా ఇష్టపడేవారు. కాకపోతే పిల్లల వలన పాపం తను మళ్ళీ నాకు రీల్స్ అందించలేకపోయింది. అయితే నేను ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. నేను ఇండియాలో ఉన్నప్పుడు సాధారణంగా నేను ఫేస్బుక్ బుక్స్ బాగా చదువుతూ ఉంటాను. అప్పుడు ఒక వార్త నన్ను బాగా ఆకర్షించింది. ఏదో దేశంలో అనుకుంటా, చాలా ఎక్కువ మొత్తంలోనే ఆమె చంటి పిల్లలకి పాలు డొనేట్ చేసిందండి. అంటే తన తల్లి పాలుని డొనేట్ చేసింది. ఆ విషయం నాకు చాలా ఆసక్తికరంగా అనిపించింది. అఫ్కోర్స్ ఆ బయటకు రాకుండా చేసేవాళ్ళు చాలామంది ఉంటారు, ఈ విషయాన్ని బయటకు చెప్పరు అనుకోండి. కానీ ఆ వార్త చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. నిజంగా ఆ పాలు ఎంతోమందికి యూజ్ అవుతాయి కదండి. తల్లిపాలు లేని బిడ్డలకి ఎంతోమందికి యూజ్ అవుతాయి. ముఖ్యంగా హాస్పిటల్స్లో ఏంటంటే ప్రిమెచ్యూర్ బేబీస్ ఒక సెవెంత్ మంత్లోనో ఎయిత్ మంత్లోనో పుట్టేసినప్పుడు తల్లికి ఇవ్వకుండా రెండేసి నెలలు ఇంక్యుబేటర్లో ఉంచి పెంచుతూ ఉంటారు. అటువంటప్పుడు పాలు తల్లికి పడవు, ఈ పిల్లలకి చాలా అవసరం అవుతుంది. వేరే బయట పాలు పడితే రకరకాల రోగాలు వస్తే వాళ్ళు పొట్ట పాడైపోతుంది, ఇలా చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. ఇలా పాలు డొనేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి మీరు ప్రాణం నిలబెట్టిన వాళ్ళు అవుతారు. సో అది చాలా నాకు ఆసక్తిగా అనిపించింది. ఆ తర్వాత నేను ఆ విషయం గురించి మర్చిపోయాను. ఇంక తర్వాత నేను అమెరికాకు వచ్చాను. నాకు మళ్ళీ సెకండ్ మనవరాలు కూడా పుట్టిందండి. సో నేను ఎందుకు మా కోడలతో అంటున్నప్పుడు నేను ఇలా చేశాను అత్తయ్య, నేను హాస్పిటల్కి ఇచ్చాను అంది. అది నాకు చాలా ప్రౌడ్గా కూడా అనిపించిందండి. ఒక తల్లిగా నాకు చాలా చాలా గొప్పగా ఫీల్ అయ్యాను నేను. సో అలా చేయాలని అనుకునే వారికి ఇన్ఫర్మేషన్ బాగుంటుంది. ఈ అమ్మాయి చేసింది నలుగురికి తెలియచేస్తే ఇంకా చాలామంది ముందుకు వచ్చే అవకాశం ఉంటుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. హాయ్ అమ్మలు, ముందుగా ఏంటంటే <laughs> నువ్వు చేసిన ఈ పని నిజంగా కూడా ఒక తల్లిగా నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది.
హాయ్ అత్తయ్య. Thank you.
ఇప్పుడు మామూలుగా మీకు బేబీ పుట్టిన తర్వాత మామూలుగా బేబీకే సరిపోతాయి కదా పాలు, కానీ నీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది, ఎలా ప్రొసీడ్ అయ్యావు, ఏంటి ఆ వివరాలన్నీ చెప్పు.
అవును. So, actually baby starting one two మంత్స్‌లో కొంచెం తక్కువ అమౌంట్ తాగుతారు. సో, ఈసారి బై గాడ్స్ గ్రేస్ అనుకోండి, కొంచెం ఎక్కువ ప్రొడక్షన్ వచ్చింది. కొంచెం సర్ప్లస్‌గా.
భగవంతుడి దయ.
సో, అది వచ్చి నేను యాక్చువల్లీ ఫ్రీజ్ చేయాలనమాట. ఇమ్మీడియేట్‌గా ఫ్రీజ్ చేసేసేయాలి మిల్క్. అది మనం సిక్స్ మంత్స్ వరకు వాడుకోవచ్చు. ఆహ్, సో, ఏమైందంటే కొంచెం ఇంకా ప్రొడక్షన్ ఉండే నాకు ఫ్రీజ్ చేశాను మిల్క్. తర్వాత బేబీ కూడా కొంచెం తక్కువ తాగుతుండే. సో, అంటే కెపాసిటీకి.
అవును.
అప్పుడు కూర్చొని రీసెర్చ్ చేశాను. ఇక్కడ యూఎస్‌లో మనము ఎ అసలు ఏం చేస్తారు మిల్క్‌ని, బ్రెస్ట్ మిల్క్‌ని ఏం చేస్తారు అంటే, ఇక్కడ మనకి హోల్‌సేల్ కంపెనీ లాగా ఒక రెండు, మూడు కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళు మిల్క్‌ని తీసుకొని ఆహ్, హాస్పిటల్స్‌కి డొనేట్ చేస్తారు బ్రెస్ట్ మిల్క్‌ని. సో, అలాంటి మిల్క్ ఎలా డొనేట్ చేస్తారు అని రీసెర్చ్ చేసిన తర్వాత ఫస్ట్ స్క్రీనింగ్ ఉంటుంది.
బ్లడ్ టెస్ట్ తీసుకుంటారు. సో బ్లడ్ టెస్ట్ క్లియర్ అవ్వాలి.
అంటే డైరెక్ట్ ఏదో వెళ్ళిపోయి హాస్పిటల్కి వెళ్ళి బేబీలకి ఇచ్చేయడం కాదు, దీనికి కూడా ఇప్పుడు బ్లడ్ టెస్ట్కి మనం బ్లడ్ డొనేట్ చేసినప్పుడు ఎన్ని టెస్ట్లు అయితే ఉంటాయో అవన్నీ దీనికి కూడా ఉంటాయి.
హుహు. కాదు. అన్నీ. సేమ్. హ్మ్.
ఓ కానీ
సో వాళ్ళే ఏం టెస్ట్‌లు కా ర కావాలి అని డైరెక్ట్‌గా హాస్పిటల్‌కి పంపించేస్తారు. ఆహ్, వాళ్ళ దగ్గరికెళ్ళిన తర్వాత హ్మ్, ప్రీ ఓహ్, ఏం టెస్ట్‌లున్నాయి అనేది దానికి కావాల్సిన బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటారు. ఒక వన్ మంత్ టైం పడుతుంది కంప్లీట్ క్లియర్ అవ్వడానికి టెస్ట్.
బా
హ్మ్. సో వన్స్ బ్లడ్ టెస్ట్
అంటే ఈలోగా నీకు ఎక్కువ వచ్చిన ప్రొడక్షన్ నువ్వు ప్యాకెట్స్లో అది చేసుకుని మొత్తం స్టోర్ చేసేసావు డీప్ ఫ్రిడ్జ్లో.
ఆ! కంపల్సరీ. ఆ! అది ఒక పర్టిక్యులర్ ప్యాకెట్సే ఉంటాయి. ఆహ్, బ్రెస్ట్ మిల్క్ స్టోరేజ్ ప్యాకెట్స్ ఉంటాయి. దాంట్లోనే స్టోర్ చేయాలి. కంటైనర్స్‌లో స్టోర్ చేయకూడదు. డబ్బాల్లో ఆహ్, అని, జార్స్ అని వాటిల్లో పెట్టకూడదు.
అట్లా పెట్టకూడదు.
ఓన్లీ బ్రెస్ట్ మిల్క్ కంటైనర్స్ ఉంటాయి. అవి పెట్టుకొని ఫ్రీజ్ చేసేసేదాన్ని ఎప్పటికప్పుడు, ఎప్పటికప్పుడు కంప్లీట్‌గా. అసలు వేస్ట్ చేయాలనిపించలేదు నాకు. ఎప్పటికప్పుడు ఫ్రీజ్ చేసేదాన్ని. సో, అది నాకు ప్లస్ పాయింట్ అయింది. ఆహ్, once blood test screening complete అయిపోయింది. క్లియర్ అయిపోయాను. సో, తర్వాత మనకి ప్యాకేజింగ్. ఆ మిల్క్‌ని ఎలా పంపించాలని ఇన్‌స్ట్రక్షన్స్ అన్నీ వాళ్ళు పంపిస్తారు మనకి. సో, వన్స్ మనకి మిల్క్ అంతా రెడీ ఉంది అంటే ప్యాకేజ్ మనం షెడ్యూల్ చేసుకోవాలి. ఫెడెక్స్ ఉంటుంది కదా కంపెనీ.
అంటే మీ ఊర్లో మీ హాస్పిటల్ కాదు ఇది అందింది అమ్మా.
అహా! కాదు. <chuckles> కాదు.
అంటే ఇప్పుడు ఫెడెక్స్ వారి ద్వారా ఈ పార్సిల్స్ అన్ని ఇప్పుడు మనం కొన్ని కొన్ని కేసెస్లో చూస్తూ ఉంటాం, బెంగళూరు నుంచి ఆ హార్ట్ని హైదరాబాద్కు తీసుకొచ్చారు, ఆ టైప్ లాగా మీ సర్వీస్ ఒక రకంగా.
ఆ! అలా. అలా ఒక టైమ్ ఇస్తారు వాళ్ళు. ఆ టైంలో ఆ టైంలో మనం పంపించాలి. ఆ డేట్స్‌లోనే పంపించాలి. ప్లస్ ప్యాకేజ్ ఎప్పుడైతే ర మూవ్ మూవ్ చేస్తారో, సపోజ్ క్లోజింగ్ టైమ్ ఉంది. ఫెడెక్స్ మన దగ్గరున్న ఫెడెక్స్ వాళ్ళు ఐదు కల్లా క్లోజ్ చేసేస్తారంటే నాలుగున్నరకెళ్ళి మనం ప్యాకేజ్ ఇవ్వాలి.
ఓ
లేదు మార్నింగ్ తొమ్మిది కల్లా ఒక ప్యాకేజ్ వెళ్తుంది అంటే ఎనిమిదిన్నరకెళ్ళి మన ప్యాకేజ్ ఇవ్వాలి. అలా టైమింగ్స్ చూసుకొని ఆ ప్యాకేజింగ్ ఎలా చేయాలని గూడా వాళ్ళిస్తారు. ఒక థర్మాకోల్ బాక్స్ ఉంటుంది. దాంట్లో బ్రెస్ట్ మిల్క్ ప్యాకెట్స్ అన్ని పెట్టేసి ఐస్ ప్యాక్స్ ఉంటాయి. ఒక నాలుగు, ఐదు ఐస్ ప్యాక్స్ ఉంటాయి. ఒక ట్వెల్వ్ అవర్స్ బిఫోర్ దాన్ని ఫ్రీజ్ చేసుకోవాలి. ఫ్రీజ్ చేసి ఆ ఐస్ ప్యాక్స్‌ని నీట్‌గా పెట్టి
ఏంటి బాలింతరాలుగుంటూ ఇన్ని పనులన్నీ చేసావు, ఓ గ్రేట్.
చేసుకోవాలి. <chuckles> సో, మినిమమ్ కొన్ని ఔన్సెస్ వరకు ఆ బాక్స్‌లో ఉండాలి. ఎందుకంటే ఒకవేళ తక్కువైనా గూడా పాలు కరిగిపోతాయి. ఆ ప్యాకెట్స్‌లో ఉన్న మిల్క్ ఏదైతే ఉందో మెల్ట్ అయిపోతుంది. ఆ టెంపరేచర్ మెయింటైన్ చేయాలంటే ఆ బాక్స్ ఫుల్ అవ్వాలి.
ఓకే.
ఆ ఐస్ ప్యాక్స్ పెట్టిన తర్వాత ఫోర్ సైడ్స్‌లో ఐస్ ప్యాక్స్ పెట్టిన తర్వాత పాలు కరెక్ట్‌గా ఉండాలి అంటే మొత్తం బాక్స్ నిండాలి. ప్లస్ ప్యాకేజింగ్ కరెక్ట్ ఉండాలి. అందుకని ఒక పర్టిక్యులర్ అమౌంట్ వాళ్ళు చెప్తారు మనకి. ఇన్ని ఔన్సెస్ వరకు అని ఇవ్వండి.
ఇవ్వండి మీరు అని. ఓ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం నువ్వు ఇవ్వాల్సి ఉంటుంది.
చెప్పిన దాని ప్రకారం మనం ఇవ్వాలి. సో, ప్యాకేజింగ్ కరెక్ట్‌గా పెట్టుకొని ప- తేజ హెల్ప్ చేశారులేండి ప్యాకేజింగ్ అవన్నీ నీట్గా పెడతారు.
మళ్ళీ వాళ్ళ ఆయన్ని మర్చిపోదండి పాపం, అన్ని విషయాలు వాళ్ళ ఆయన గురించి చెప్తుంది. ఆ!
సో టైం చూసుకొని వెళ్ళి ఫెడెక్స్లో టైమింగ్స్ కనుక్కొని ఏ టైంకి ఇవ్వాలి కనుక్కొని ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కరెక్ట్గా ఫాలో అయ్యి, సో టూ టైమ్స్ ఇచ్చాను. సో టూ టైమ్స్ మొత్తం ప్యాకేజింగ్ కరెక్ట్గా చూసుకొని, ప్లస్ నాకు టెన్షన్ ఎక్కడొచ్చిందంటే ప్యాకేజ్ ఎక్కడన్నా బ్రేక్ అవుతుందో, వర్షం పడి ఆ టెంపరేచర్స్ వల్ల, ఎందుకంటే ఆ మిల్క్ మెల్ట్ అయిందంటే మొత్తం ప్యాకేజ్ వేస్ట్ అయిపోతుంది.
అయ్యో! హ్మ్. పే- అయిపోయినట్టే, వేస్ట్ అయిపోయినట్టే.
ఒక్క ప్యాకెట్ కూడా వాళ్ళకి మెల్ట్ అవ్వకూడదు.
ఒక రకంగా ఇప్పుడు హార్ట్‌ను ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్‌కి ఎలా జాగ్రత్తగా పంపారు, ఒక బ్లడ్‌కి తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఎలా తీసుకుంటారు, అలాంటిదే తల్లిపాలు కూడా. తల్లిపాలు అమృతంతో సమానం. అంటే నువ్వు అమృతాన్ని పంపిస్తున్నావు మిగిలిన బిడ్డలకి.
ఆ! అంతే.
హ్మ్.
అంతే. అంతే. సో, వన్స్ వాళ్ళకి మిల్క్ రీచ్ అవ్వంగానే మనకి మెసేజ్ చేస్తారు రీచ్డ్ అని. వన్స్ ప్యాకేజ్ రీచ్ అయిన తర్వాత మిల్క్‌ని టెస్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు.
ఓహ్! నువ్వు పంపించేసిన తర్వాత టెస్ట్ చేస్తారు.
ఆ! హ్మ్. టెస్ట్ చేస్తారు.
హ్మ్.
కంపల్సరీ టెస్ట్ చేస్తారు. అల్ట్రా పాస్చరైజేషన్ చేస్తారు. ఆ ప్రాసెస్ అంత క్లియర్‌గా నాకు తెలీదు. బట్ అల్ట్రా పాస్చరైజేషన్ అయితే చేస్తారు. ఆ అల్ట్రా వన్స్ అది అయిపోయిన తర్వాత
అంటే తల్లికి ఎటువంటి జబ్బులు ఏమీ లేకుండా ఆరోగ్యకరంగా ఉందా లేదా అనండి.
హ్మ్.
ఎందుకంటే మరి ఈ తల్లిపాలు మళ్ళీ చంటిపిల్ల వేరే చంటిపిల్లకి పట్టినప్పుడు ప్రమాదం అనేది రాకూడదు కదా! అందుకోసమని ఈ టెస్టులు అన్నీ నడుస్తాయి.
టెస్ట్ చేస్తారు. హ్మ్.
హ్మ్.
వన్స్ అది మిల్క్ టెస్ట్ క్లియర్ అయిన తర్వాత milk ready for డెనో for donations.
ready. ఓహ్!
వాళ్ళు నిక్యూ బేబీస్ ఎవరైతే ఉంటారో ప్రీమెచ్యూర్ బేబీస్కి వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఆ టైంలో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ట్వంటీ సిక్స్ వీక్స్ అంటే సిక్స్త్ మంత్, సెవెంత్ మంత్ ఆ టైంలో బేసిక్గా ప్రొడక్షన్ అనేది చాలా అసలు ఉండదు, రాదు, బట్ రాదు, సప్లై ఉండదు, ఉండదు.
అయ్యయ్యో! ఆ! తల్లులకి అవ్వదు. బిడ్డ మాత్రం పుట్టేస్తారు కానీ ప్రొడక్షన్ రాదు. ఆ బిడ్డలకి ఆహారం పాలు ఉండదు. ఆ!
సో దానికి మెయిన్ ఏంటంటే breast milk, donated breast milk పట్టిస్తారు.
అచ్చా! మీరు ఇప్పుడు ఇచ్చినవన్నీ ఏంటంటే ఇప్పుడు హాస్పిటల్స్‌లో ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు సిక్స్ మంత్స్‌కి, సెవెన్ మంత్స్‌కి పుట్టేసిన బేబీస్‌కి ఏంటంటే ఆ తల్లులకి ఎవరైతే పిల్లలకి అంటారో వాళ్ళకి తల్లిపాలు పడవు. అప్పుడు ఈ పిల్లలకి ఆహారంగా మీరు డొనేట్ చేసిన పాలని పడతారు.
ఇస్తారు.
చాలా గొప్ప ఘనకార్యం, సామాన్యమైన విషయం కాదు. నిజంగా వింటుంటేనే నాకు చాలా, నువ్వు ఇంత ఇంత డీటెయిల్గా కూడా నేను వినలేదు. నువ్వు ఇచ్చానని చెప్పావు, సరే అది నేను అందరికీ తెలియజేయాలని అని నాకు అనిపించింది.
అవును,
అంటే ఒక్కరిలో అవేర్నెస్ వచ్చినా ఎంతోమంది బిడ్డలకి మనం ప్రాణదానం చేసిన వాళ్ళం కూడా అవుతాం కదా.
ఇవ్వచ్చు. కొంచెం కూర్చొని ఒకసారి రీసెర్చ్ చేసుకొని వాళ్ళకి ఏంటంటే నైన్త్ మంత్ వరకు మ్యాక్సిమం హాస్పిటల్లోనే ఉంటారు, అప్పటి వరకు ఇస్తారు.
ఉమ్. ఓ బా, ఈ తల్లిపాలు ఎవరెవరైతే డొనేట్ చేస్తారో అది.
నైన్త్ రా
కానీ మనలో ఇంకా అవేర్నెస్ రావాలి. ఈ అమెరికన్స్ కానీ లేకపోతే మెక్సికన్స్ కానీ వాళ్ళందరూ చాలా ఇస్తూ ఉంటారు. మనం చాలా వార్తలు చూస్తూ ఉంటాం.
అవును.
మన దగ్గరికి వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం వెనకడుగు వేస్తూ ఉంటాం, ఇవ్వడం తక్కువ. అందుచేత ఏంటంటే ఇక్కడ ఇక్కడ అమెరికాలో అయితే ఇలాంటి ఆర్గనైజేషన్స్ చాలా ఉన్నాయండి. మీరు నువ్వు ఏ ఆర్గనైజేషన్లో నీకు ఐడియా ఉందా?
ఆ, నాకు తర్వాత ఇస్తే నేను అది డిస్క్రిప్షన్లో ఇస్తానండి.
ఉంది అత్తయ్య. ఓకే, చెప్తాను.
అమెరికాలో ఉన్నవారు ఎవరైనా మీకు అంటే బేబీ పుట్టిన తర్వాత మిల్క్ ప్రోడక్ట్ ఎక్కువగా ఉంది అని అనుకున్నప్పుడు మీరు ఇలా డొనేట్ చేయండి. ఎంతోమంది పసిబిడ్డల ప్రాణాల్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ఇదే ప్రాసెస్ మన ఊర్లో హైదరాబాద్, రాజమండ్రి, విజయవాడ ఎక్కడైనా కూడా మనం చేయొచ్చు. ఆ డాక్టర్ తోటి మీరు మాట్లాడుకుని ఒకవేళ మీ పిల్లలకి అంటే మీ బేబీకి ఇచ్చేగా ఇంకా ప్రొడక్షన్ ఎక్కువ ఉంది అని అనుకుంటే నా కోడలు చేసినటువంటి పని మీరు కూడా చేయండి.
హ్మ్.
హాస్పిటల్స్లో ఉన్న ఎంతోమంది బేబీస్కి చిన్న చిన్నగా ఇంతంత ఉంటారండి పిల్లలు, వాళ్ళకి మీరు ఆహారాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు.